గ్రంథ పూర్తి నాలుగు. ధరరామసాగరంబును పురములు శ్రీ విశ్వకర్మ భూషణనుతులౌ వరలక్ష్మణార్యజనకుడు తరుణి రామానుజమ్మ తనయుడా సుమ్మి వీరాచార్యులని వెలసే సుమ్మి వరుస తోడుత లక్ష్మీ నరుసమ్మ ప్రియుడాను వరుస తోడుత లక్ష్మీ నరుసమ్మ ప్రియుడాను స్థిరమైన బోధ మా గురుని సత్కృప వల్ల నెరగింతను తెలిపితిని నీ వెరుగవలసిన బద్ధతగుది నరయమా పొన్నాల రాజాయార్యపీఠంబునకు ముద్దు తనయుడా సుమ్మి వీరాచార్యులని వెలసే సుమ్మి.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో గ్రంథ పూర్తి ఎందు ఈరోజు మనం నాలుగవ కందార్థం. ఈ కందార్థంలో శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్యులు తన గూర్చి తాను పరిచయం చేసుకుంటూ ఉన్నారు. ఎలా అంటే, ధరరామసాగరంబను పురములో శ్రీ విశ్వకర్మ భూషణనుతులౌ. వారి స్వస్థలాన్ని గురించి మనకు తెలియజేస్తున్నారు. పోలోజు వీరాచార్యుల వారు ఇక్కడ ఈ కందార్థాల్లో రామసాగరము అనేది తన స్వస్థలంగా ఆ పుణ్యస్థలిని గురించి చెప్పారు. అలానే ఆయన రచించినటువంటి పూజా విధానం కానీ తాన తత్వాల్లో రామసాగరం అనేది ఆయన అంకితంగా చెప్పారు. అయితే మద్గురుదేవులు అనుభవానంద స్వాముల వారు అచల సాగరము అనేటువంటిది ఎక్కువగా ఒక గ్రంథమే రాశారు ఆయన. ఆ రామసాగరం, ఆయన నెలవైనటువంటి రామసాగరం రెంటికి లోతైనటువంటి భావన ఉన్నది. ఆ రామసాగరం పరిపూర్ణం. ఇక్కడ ఆయన స్వస్థలం ఈ కందార్థంలో. ఈ రామసాగరం ఎక్కడ ఉన్నదంటే తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా గజ్వేల్ దగ్గర ఈ రాయపోల్ మండలం ఈ రామసాగరం ఉన్నది.
ప్రస్తుతం అక్కడ శ్రీ శివరామ దీక్షిత అచల గురు నిజానంద పోలోజు వీరయాచార్యుల వారి ఆశ్రమం కూడా నిర్మాణం జరిగి ఉంది. ఇక వారి పరంపరలోని సుజనులైనటువంటి శిష్యావళి శ్రీ శివరామ దీక్షిత అచల గురు నిజానంద రాజయోగాశ్రమం తెలంగాణ. దీనికి ప్రధాన కార్యాలయం వెంకటరెడ్డి నగర్, రామంతాపూర్, హైదరాబాదులో ఉన్నది. ఇది రిజిస్టర్ కాబడి ఉన్నది తొంభై ఏడు బార్ రెండు వేల ఇరవై మూడుగా. దీనికి ప్రస్తుతం అధ్యక్షులుగా మాన్యశ్రీ శ్రీ సత్యానంద ధర్మోజు జనార్దనాచార్య రాజీవ్ గారు ఉన్నారు. అలానే ఫైనాన్షియల్ సెక్రటరీగా శ్రీమదచల పరిపూర్ణ మైసాక్షి బాలన్ రావు గారు. దీనికి ప్రధాన కార్యదర్శిగా శ్రీమదచల పరిపూర్ణ సిల్వేర్ కృష్ణ, ఇంకా మిగిలినటువంటి కార్యవర్గంలో సుజనులైనటువంటి పెద్దలు ఉన్నారు. నాకు ఈ విషయాన్నంతా కూడా వారి శిష్యులైనటువంటి శ్రీ సత్యానంద ధర్మోజు జనార్దనాచార్యులు వారు తెలియజేశారు. అలాంటి ధర రామసాగరంబను పురములో శ్రీ విశ్వకర్మ భూషణనుతులవు. తన యొక్క విధానాన్ని అంటే ఎవరు తను అనేటువంటి దానిలో విశ్వకర్మ తన జన్మించినటువంటి ఆ కులము ఏదైతే ఉన్నదో విశ్వకర్మ అంటే ఈ విశ్వకర్మ అనేటువంటి వారు దానికి దేవశిల్పులని, ముఖ్యంగా స్వర్ణకారులు. కారణం ఏంటంటే భూషణనుతులవు అని రాశారు ఆయనే. భూషణములు అంటే అలంకారానికి ఈ స్వర్ణాభరణాలు. ఇక వీరిని ఆచార్యులు అంటారు, పోతే కంసాలి వారు, వీరంతా విశ్వకర్మకు దానికి సంబంధించినటువంటి వారు. నుతులు అందరి దగ్గర కొనియాడబడేటువంటి సుజనులైనటువంటి వారు. వర లక్ష్మణార్య జనకుడు మా తండ్రి గారు లక్ష్మణార్యులు. అలానే జనని తరుణి రామానుజమ్మ తనయుడా సుమి వీరాచార్యులని వెలసే సుమి మా మాతృమూర్తి రామానుజమ్మ. వారి ఆ లక్ష్మణార్య రామానుజమ్మల యొక్క తనయుడను నేను. నన్ను వీరాచార్యులు అంటారు. వరుస తోడుతా లక్ష్మీ నరుసమ్మ ప్రియుడాను స్థిరమైన బోధ మా గురుని సత్కృప వల్ల. నా సహధర్మచారిణి లక్ష్మీ నరసమ్మ గారు మాతృశ్రీ.
ఆమెకు నేను ఆమెను పరిణయమాడి ఆమె యొక్క ప్రేమను చూరగొన్నవాడను. ఈ బోధ ఎలాంటిది? స్థిరమైనటువంటి బోధ మా గురుని సత్కృప వల్ల. ఎవరు గురువు గారు? అచలక్షి దయానంద పొన్నాల రాజయోగీంద్రులు. వారి కృపతో నెరగినంతను తెలిపి తిని నీ వెరుగవలసిన పద్ధతగుది నరయు మా పొన్నాల రాజా యార్యు పీఠంబునకు ముద్దు తనయుడా సుమ్మి. నేను మద్గురుదేవుని దయతో ఏదైతే ఎరిగానో దాన్ని తెలిపాను. నీ వెరుగవలసిన పద్ధతగు ఇది అందరూ ఎరగవలసిన పద్ధతి, అందులో సంశయం లేశమాత్రము కూడా లేదు. దీన్ని నరయా, దీన్ని తెలుసుకున్నట్లయితే, దీనిని గ్రహించినట్లయితే, ఈ బోధను పొందినట్లయితే, అలా పొందిన వాడను, దీన్ని నరయు నేను అందుకున్నటువంటి వాడను. ఇంకా నాకున్న అదనపు అర్హత ఏంటంటే మా పొన్నాల రాజయార్యుల పీఠమునకు దీన్ని అరయుమా, ఎందుకంటే నీవు స్వీకరించవలసినది ఇది, అందుకే అరయుమా అంటున్నారు. ఇంకా మా పొన్నాల రాజయారు పీఠమునకు ముద్దు తనయుడా సుమ్మి. పొన్నాల రాజయోగేంద్రుల వారి పీ స్థాపించినటువంటి పీఠము ఏదైతే ఉన్నదో దానికి ముద్దు తనయుడను, ఒద్దికైనటువంటి బోధను తెలియజేసినటువంటి వాడను. ఇక్కడ పోలోజు వీరయాచార్యులు వారి గురించి ఆయన చేసినటువంటి అచల సాహిత్య సేవ ఎనలేనిది, సాటి లేనిది. అది నేటికి కూడా ఆయన అనుష్ఠానం, ఆయన పూజా విధానాన్నే చాలా ప్రాంతాల్లో జరుపుకుంటూ ఉన్నారు. అలానే ఎన్నో తత్వాలు రచించారు. వారి పారంపర్యులకు ఈ సందర్భంగా ఒక వ్యాఖ్యాతగా నేను తెలియజేసేది ఏమిటంటే, వారి సాహిత్యాన్ని అందరికీ అందేటట్లుగా మీ వంతు కృషి చేయండి. చాలా ప్రాంతాల్లో తెలియదు పోలోజు వీరయాచార్యుల వారి గురించి. అందుకని సహృదయులైనటువంటి మీరు ఆ గురుదేవుని యొక్క సాహిత్యాన్ని అందరికీ అందించే విధంగా మీ కార్యవర్గం ప్రయత్నం చేస్తుందని కోరుకుంటున్నాను. అలాంటి వీరాచార్యులుగా వెలశాను అని చెప్పి తనను తాను పరిచయం చేసుకున్నారు. తర్వాత కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.